ఓం నమశివాయ. మకర రాశిలో చంద్రుడు ఉంటే ఇచ్చే ఫలితం. మీ జాతక చక్రంలో మీ రాశి ఏ రాశి అయినప్పటికీ కూడా మకర రాశిలో చంద్రుడు ఉంటే ఇచ్చే ఫలితం అంతంత మాత్రమే, పెద్దగా యోగాన్ని ఇవ్వలేడు. దశ అంతర్దశలో పెద్దగా కలిసి రావు. అదే చంద్రుడితోటి కుజుడు కలిసి ఉంటే కనుక కుజ మహాదశ అంతర్దశ యోగాన్ని ఇస్తాడు, అది కలిసి వస్తుంది. అదే బుధుడు ఉంటే కనుక బుధుడు ఓ సిక్స్టీ పర్సెంట్ యోగాన్ని ఇవ్వగలడు దశ అంతర్దశ, అంతకు మించి ఇవ్వలేడు. అదే గురువు ఉంటే కనుక గురువు కూడా ఫిఫ్టీ పర్సెంట్ మించి యోగాన్ని ఇవ్వలేడు దశ అంతర్దశలో చంద్రుడితోటి కలిసి ఉండటం వల్ల. అలాగే శుక్రుడు కలిసి ఉంటే కనుక శుక్రుడు కూడా ఓ ఫార్టీ పర్సెంట్ యోగాన్ని ఇవ్వగలడు దశ అంతర్దశ, అంతకు మించి ఇవ్వలేడు. చంద్రుడు శుక్రుడు కలయిక మంచిది కాదు. అలాగే శని కలిసి ఉంటే కనుక శని యోగాన్ని ఇస్తాడు స్వక్షేత్రం కాబట్టి. చంద్రుడితోటి కలిసి ఉండటం వల్ల దశ అంతర్దశ పూర్తి యోగాన్ని ఇవ్వకుండా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ యోగాన్ని ఇచ్చి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చంద్రుడు హరిస్తాడు, ఆపుతాడు. చంద్రశనుల కలయిక వల్ల మనసు బాగోపోవటం, మనసు చికాకుగా ఉండటం, డిప్రెషన్ లోనవటం, ఎందుకు ఈ జన్మ అనే ఆలోచన కూడా రేకెత్తించాయి. దాని మీదట శని చంద్రుడి కలయిక వల్ల ఈ ఆలోచనలు వస్తాయి కాబట్టి దానికి పరిహారం చేయించుకోవడం మంచిది. అలాగే రాహు కలిసి ఉంటే రాహు కూడా పూర్తి స్థాయిలో యోగాన్ని ఇవ్వలేడు మకరంలో చంద్రుడితోటి కలిసి ఉండటం వల్ల. శనివత్తు రాహు అయినప్పటికీ కూడా, మిత్రక్షేత్రం అయినప్పటికీ కూడా రాహు పూర్తి ఫలితాన్ని ఇవ్వలేడు. కేతువు కలిసి ఉంటే కనుక చంద్రుడితోటి మకరంలో కేతువు మంచి ఫలితాన్ని మాత్రం ఇవ్వడు, దశ అంతర్దశ యోగించు. ఇప్పుడు చెప్పిన విధంగా సింగిల్గా చంద్రుడు మాత్రమే ఉంటే కనుక మకరంలో మీ జాతక చక్రంలో ఆ యోగాన్ని ఇవ్వలేడు అన్నదే మీరు విన్నారు కాబట్టి, మిగతా గ్రహాలు కాంబినేషన్స్ ఉన్నప్పుడు, శుభగ్రహాలు ఉన్నప్పుడు శుభ ఫలితాలు ఇస్తాయని చెప్పాను కాబట్టి వాటిని పక్కన పెట్టండి. మంచి ఫలితాలు ఇవ్వలేరు అన్నటువంటి గ్రహాల కాంబినేషన్ చంద్రుడితోటి కలిసి ఉంటే కనుక ఆ గ్రహానికి పరిహారం చేయించండి. పరిహారం చేయించినప్పుడు మీకు నష్టం జరగకుండా ఆపటానికి ఆ పరిహారం పనికొస్తుంది. పెద్దగా ఖర్చు పెట్టకుండా సింపుల్గా ఖర్చు పెట్టి చేయించండి, శుభ ఫలితాన్ని పొందండి. శుభం.